మనం కొన్ని మాటలు మనం ధ్యానించుకున్నాము. ఆయా భక్తుల యొక్క జీవితం అనేది ఏ విధంగా మారిపోయిందో మనకి బైబిల్ ద్వారాగా తెలుసుకున్నాము. ఈరోజు కూడా మరొక భక్తుడు మనకు తెలుసు. ఎవరైనా అంటే ఆయన సంసోన్ గారు. సంసోన్ గారు కూడా దేవుని కొరకే నియమింపబడ్డాడు. ఈయన దేవుని పనిలో అనగా సత్క్రియలలో దేవుని పనిలో ఉండవలసిన ఇతను ఇతని జన్మ ఎందుకు జరిగిందో, దాని వెనకాల ఉన్న కారణం ఏమిటో అన్న విషయాన్ని మర్చిపోయి ఒక స్త్రీ వ్యామోహంలో పడిపోయి ఏమండి దేవుని యొక్క సంకల్పాన్ని పక్కన పెట్టి పాపంలో పడిపోయి చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకునే పరిస్థితి ఈ యొక్క సంసోన్ గారి జీవితం. ఎందుకంటే దేవుడు పనిని ఎప్పుడైతే పక్కకు పెడతామో మనం, అప్పుడు పాపం అనేది ఆటోమేటిక్గా ప్రవేశించింది. ఒక్కోసారి దేవుని పనిలో ఉన్నా కూడా పాపం అనేది వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి పాపానికి మనం ఎంత దూరంగా ఉంటే దేవుని వాక్యానికి అంత దగ్గర అవుతాం. మరి పాపం మనకి దూరం కావాలి అంటే మనం దేవుని క్రియలకు దగ్గరగా ఉండాలి, దేవుని పనిని చేసే ఆలోచనలో ఉండాలి. ఆ దేవుని యొక్క క్రియలు పనులే మనల్ని పాపాన్ని చేయకోకుండా ఆపగలిగేది దేవుని మాటలు మాత్రమే, దేవుని పనులు మాత్రమే. చూడండి, ఒక ఆయన గురించి మనం ఒక్కసారి ఆలోచిద్దాము. ఆయన పనిలో ఉన్నాడు, ఆయన కానీ పాపం ఆయన వెంట ఎలా వెంటాడుతుందో మనం బైబిల్ గ్రంథం నుంచి ఈరోజు ఈ యొక్క పాఠాన్ని ముగించుకుందాము. ఏమండి చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పదే వచనం పదిహేనో వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పదిహేనో వచనంలో
ఏలయనగా నేను చెయ్యునది నేను ఎరుగను,
ఏలయనగా నేను చెయ్యనది నేను చెయ్యనది నేను ఏది చెయ్యాలో అది నేను నేను ఎరగను, అంటే నాకు తెలియదు అంటున్నాడు.
నేను చెయ్య నిశ్చయించినది
నేను నేను చెయ్య నిశ్చయించుకున్నది చెయ్యక ద్వేషించినదే.
చెయ్యక ద్వేషించినది చేయుచున్నాను.
చూశారండి, ఎవరైనా అంటే అపోస్తులైన పౌలు గారు నిజంగా ఆయనంత భక్తుపరుడు, ఎన్నో సంఘాలు కట్టినవాడు, పత్రికలు రాసినవాడు, అనుభవం జ్ఞానం కలిగిన వాడు, అన్ని జనులకు సువార్త చేసినవాడు, రెండు వేల కిలోమీటర్ల పైగా దేవుని పనిలో ప్రయాణం చేసినవాడు, నిత్యం పనిచేసేవాడు.
అన్ని జనులకు సువార్త.
అలాంటి వాడిలో అంట ఒకటి ప్రవేశించిందట. ఏంటిది అది? పాపం. చెయ్యాలనుకుని నిశ్చయించుకుండు. ఏ పని నిశ్చయించుకుని చేయాలని? దేవుడి పనిని చేయాలని నిశ్చయించుకుండు. కానీ దేవుడి పని చేసే సమయంలో చెయ్యరాని పనిని చేయకుండా చెయ్యకూడని పని వేరేదేదో చేస్తున్నట్టు చెబుతున్నాడు. చూడండి ఒకసారి ఏమంటున్నాడు.
ఏలయనగా నేను చెయ్యనది నేను ఎరగను, నేను చెయ్య నిశ్చయించినది చెయ్యక ద్వేషించున్నది
ఏలయనగా నేను చెయ్యనది నేను ఎరగను, కానీ నేను చేయాలనుకున్నది నిశ్చయించినది చేయక దాన్ని ద్వేషించున్నాను. ఒకదాన్ని ద్వేషించాను. ఉమ్.
ద్వేషించినదే.